ఇక మీ సమస్యలు మా దృష్టికి, మీ సమస్య మా హెల్ప్ డెస్క్లో వేయండి, వెంటనే పరిష్కరిస్తామంటూ పత్తికొండ ఎమ్మెల్యే కె శ్యామ్ కుమార్ అన్నారు. మంగళవారం స్థానిక టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. తన పేరు చెప్పి ఎవరైనా డబ్బులు వసూలు చేసి పనులు చేస్తామంటూ మాయ మాటలు చెప్పే దళారులను నమ్మరాదన్నారు. సమస్యను నేరుగా తమ దృష్టికి తీసుకొస్తే వెంటనే పరిష్కరిస్తామని సూచించారు. అందుకే హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేశామన్నారు. జూలై 1వ తేదీ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం విజయవంతమైనందుకు అందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు సాంబశివారెడ్డి, పురుషోత్తం చౌదరి, సుబ్బరాయుడు, ప్రమోద్ కుమార్ రెడ్డి, హిమ చౌదరి తదితరులు పాల్గొన్నారు.
దయచేసి మీకు ఎలాంటి పని ఉన్నా కానీ, ఎలాంటి పోస్టింగ్లు ఉన్నా కానీ మీరు దయచేసి ఇక్కడికి రండి. మీకోసం ఒక బుక్ ఏర్పాటు చేశాము. ఇది కంప్లైంట్ బుక్ మాదిరి. ఇక్కడ మీ వార్డ్లో, మీ ఊర్లో మీకు ఏమైనా పని జరగకపోతే, ఏమైనా ఇబ్బందులు కలిగినా కానీ మీరు వచ్చి ఇక్కడ కంప్లైంట్ రిజిస్టర్ చేయొచ్చు. ఆ కంప్లైంట్ రిజిస్టర్ చేసిన వెంటనే నాకు మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ చూసుకొని మేము ఏదైతే పని జరగాలో ఆ పని జరిగేటట్లు మేము చేసుకుంటాం. ముఖ్యంగా వచ్చి ఎవరు కూడా కార్యకర్తలందరూ కూడా చెప్తున్నాను, ఎవరు కూడా టెంప్ట్ అయ్యి ఆ లీడర్లకి ఇంత డబ్బులు ఇస్తాము, అది ఇస్తే పని జరుగుతుంది అని చెప్పి ఆ చెడు ఆలోచనలోకి రాకండి. మీకు ఏమైనా కావాలంటే డైరెక్ట్ నన్ను వచ్చి నాకాడనే అడగండి. ఎందుకంటే చాలా మంది బంధువులు అని చెప్పి చాలా మంది చలామణి అవుతున్నారు, నాకు చాలా క్లోజ్ అని చెప్పి చాలా మంది చలామణి అవుతున్నారు ఇక్కడ. మీరు దయచేసి వాళ్ళ మాటలు కూడా ఎవరు కూడా నమ్మకండి. ఏం పని ఉన్నా కానీ దయచేసి టీడీపీ ఆఫీస్కి రండి, మేమందరం ఇక్కడనే ఉంటాము. మీకు ఎలాంటి పనులు కావాలన్నా కానీ చేయించుకొని పోవాలా. మనము ఇక్కడ పత్తికొండలో గెలిచినది గత 5 ఏళ్లుగా ఏదైతే వ్యవస్థ చెడిపోయిందో ఆ వ్యవస్థని లైన్ లో పెట్టుకోవాలని చెప్పి ఒక ఆలోచనతో మనం ఉన్నాము. దయచేసి వైసీపీ వాళ్ళు చేసిన మిస్టేక్స్ మీరందరూ కూడా చేయకండి. అట్లాంటివి ఏమన్నా జరిగినాయి, డబ్బులు హ్యాండ్స్ చేంజ్ అయినాయని తెలిస్తే తోలు ఒలుస్తామని చెప్పి ఈ రోజు అందరి ప్రజా ప్రతి ఒక్కరి ముందర కూడా చెప్పడం జరుగుతుంది. ఒకసారి జరిగింది 2019 to 2014 to 2019 మిస్టేక్లు జరిగినాయి. ఆ మిస్టేక్లని మేము కవర్ చేసుకోలేకపోయినాం. అలాంటి మిస్టేక్ మరి ఇంకొకసారి ఇక్కడ జరగకూడదని చెప్పి ఈ బుక్ సిస్టమ్ తీసుకొని రావడం జరిగింది. ఇలాంటివి ఏమున్నా కానీ ఫ్యూచర్ లో కూడా మీకు రిపోర్టర్లకు కూడా ఇట్లాంటివి ఏమైనా తెలిసినా కానీ దయచేసి నా నా దగ్గర తీసుకుని రండి, ఎక్కడ దగ్గరనే అడిగి తొక్కుతాం దాన్ని. చెడ్డ పేరు తేడానికి మనం ఎమ్మెల్యే కాలేదు. ఇక్కడ ప్రజలకి సేవ చేయడానికి మనం ఇంత కష్టపడి ఎక్కడైతే ప్రాజెక్టులు ఆగిపోయినా, ఎక్కడైతే అభివృద్ధి ఆగిపోయిందో అక్కడి నుంచి మరి మనము స్టార్ట్ చేసుకోవాలని చెప్పి ఆశతో మనం ఇక్కడ నిల్చుకొని ఉన్నాము. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇది వార్నింగ్ అనుకోండి, స్టర్న్ వార్నింగ్ అనుకోండి. ఎవరన్నా డబ్బులు ముట్టుకోవడం అనేది తెలిసిందనుకోండి, 100% మీది పార్టీ మెంబర్షిప్ తీసేస్తాము, ప్రతి ఒక్కరిని కూడా పేపర్లోకి ఎక్కిస్తామని చెప్తూ, అదేవిధంగా ఇంకా కర్నూలులో చాలా మటుకు బదిలీలు జరుగుతున్నాయి. ఆ బదిలీలన్నీ జరిగిన తర్వాత మన ప్రణాళిక, ఎలక్షన్ ప్రణాళిక ఏమైతే ఉందో ఆ స్టార్ట్అప్ కూడా మనకి ప్రాజెక్టులు 68 చెరువులు ప్రాజెక్టులని మనం 250 కోట్లు తీసుకుని వచ్చి పెట్టినాము. దాన్ని అకౌంటింగ్ లేదు, పాడు లేదు, పని అయిపోయింది, డబ్బులు అయిపోయినాయి అంటున్నారు. కానీ వాళ్ళని పిలిపిస్తే మరీ ఇంకా ఒక 200 crores కావాలని చెప్పి అడగడం జరుగుతుంది. ఇవన్నీ కూడా సమీక్షలు చేసుకుంటాము. మీరు ఒక్కొక్క డిపార్ట్మెంట్ పిలిపించుకొని, ఇరిగేషన్ అయితే ఏమి, ఎలక్ట్రిక్ అయితే ఏమి, హోమ్ అయితే ఏమి, ప్రతి ఒక్కరిని ఒక్కొక్కరిని పిలిపించుకొని వాళ్ళతో రివ్యూలు చేసిన తర్వాత మరి మీకు ఇంకోసారి ఒక ప్రెస్ మీట్ పెట్టి మేము అందరిని పిలుచుకుంటాను. దయచేసి ఇప్పుడు ఏదైతే నేను చెప్పానో దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇది టెలికాస్ట్ చేయండి, పేపర్లో రాయండి. ఎందుకంటే ఆల్రెడీ 5 మండలాల్లో కొన్ని ప్లేసెస్ లో ఆల్రెడీ మిస్టేక్స్ జరిగినాయి, అక్కడ అంతా కంట్రోల్ చేసుకున్నాము. మీ సహకారం ఉంటే మాకు ఈ 5 ఏళ్ళు కూడా బ్రహ్మాండంగా మన పత్తికొండను అభివృద్ధి కావాలని నడుపుకోవచ్చు అని చెప్పి ఆశతో మిమ్మల్ని అందరినీ ఈ రోజు పిలిపించి చెప్పడం జరుగుతుంది. Thank you very much. Book ఇక్కడ పెడితే కొంతమందికి ఇక్కడ ఇబ్బంది అవుతుందని చెప్పి వేరే స్పాట్ కూడా మేము వెతుకుతున్నాం. ప్రతి ఒక్క మండల హెడ్ క్వార్టర్స్ లో ఒక కంప్లైంట్ బుక్ అనేది మేము పెట్టుకుంటాం. ఎందుకంటే చేయాలా, పబ్లిక్ కోసం మనము ఈ ఆఫీస్ లేకి వచ్చినది, మనము కరెక్ట్ గా నడపాలా దీన్ని. ఇది వచ్చినాము కదా అని చెప్పి విచ్చలవిడిగా పోయి లాక్కొని తినేది గినేది టైప్ కాకుండా ఒక యూనిఫార్మిటీ అనేది ఉండాలా, ప్రతి ఒక్కరు కూడా సమన్యాయం జరగాల, వాళ్ళు చేసిన మిస్టేక్స్ మేము చేయకూడదు అని చెప్పి ఆ దానికోసమే మెయిన్ కంప్లైంట్ బుక్ తీసుకొని వచ్చేది.
ఓన్లీ ఫర్ మీ వర్కే పెట్టండి సార్ అది.
It is for me only, it is for me, it is for MLA.
మీ వర్కే, వేరే వాళ్ళకి లేకుండా న్యూట్రల్ గా కొత్త వాళ్ళని తీసుకొని.
Yes, ఇది ఎమ్మెల్యే దృష్టి కోసమే. ఇది ఎవరన్నా రాయొచ్చు, ఏమన్నా రాయొచ్చు, నా పైన కూడా రాయొచ్చు, దానిపైన ఏం పర్వాలేదు. ఇంకొకటి, నిన్న 100% గా చంద్రబాబు నాయుడు గారు